వైసీపీ ఓటమి తర్వాత తొలినాళ్లలో ఆ పార్టీ నేతలంతా జగన్ వెంటే ఉంటామని బీరాలు పలికారు. చివరికి అందరి తత్వం బోధపడింది. ఓటమి తర్వాత కూడా జగన్ ఏమీ మారలేదు అనే విషయం అర్థమైంది. అందుకే చాలామంది సీనియర్లు పక్క పార్టీల వైపు చూస్తున్నారు. ఈవీఎంల విషయంలో టీడీపీపై కేసులు వేసి పోరాడిన సీనియర్ నేత బాలినేని కూడా జనసేనకే జైకొట్టారు. ఆయనతో పాటు సామినేని ఉదయ్ భాను సహా మరికొందరు నేతలు జనసేనలోకి వెళ్ళాలి అనుకుంటున్నారు. అటు బీదా మస్తాన్రావు, మోపిదేవి వెంకటరమణ వంటి వారు టీడీపీలోకి వెళ్తున్నారు. అయితే ఎక్కువ మంది జనసేన వైపే చూస్తున్నారు అనే వాదన వినపడుతోంది. టీడీపీ ఆల్రెడీ హౌస్ఫుల్ కావడంతో జనసేనలో అవకాశాలు ఎక్కువ ఉంటాయి అనే ఉద్దేశంతో ఆ పార్టీలోకి వెళ్ళాలి అనుకుంటున్నారు నేతలు. నాయకులు రెడీగా ఉన్నారు సరే, కానీ జనసేన పవన్ కళ్యాణ్ మాత్రం వారిని ఆహ్వానించేందుకు తటపటాయిస్తున్నారట. ఎందుకంటే పవన్కి చేరికల విషయంలో చేదు అనుభవాలు చాలానే ఉన్నాయి. గతంలో ప్రజారాజ్యంలో కూడా చాలామంది వలస నేతలు పార్టీ కోసం కాకుండా కోవర్టుల్లాగా పనిచేశారు. ప్రజారాజ్యంలో చేరి కాంగ్రెస్కి కబుర్లు మోశారు. చిరంజీవి ఓటమికి ప్రయత్నాలు చేశారు. అలాంటి వారి రాజకీయాలపై పవన్కి ఓ అవగాహన ఉంది. జనసేనలో కూడా కొంతమంది ఇలాంటి నేతలు చేరి ఆ తర్వాత బయటకెళ్ళిపోయారు. సో కోవర్టు రాజకీయాలపై పవన్ కాస్త అప్రమత్తంగానే ఉన్నారు. అందుకే జనసేనలోకి లిమిటెడ్ ఎంట్రీనే ఉంటుందని క్లారిటీ ఇచ్చారు. ప్రస్తుతం వైసీపీ ఘోర ఓటమి బాధల్లో ఉంది. అదే సమయంలో జగన్ నాయకత్వంపై నాయకులు ఎవ్వరికీ నమ్మకం లేదు. జగన్ మాట తీరు, స్క్రిప్ట్ చూసి చదవటం, కనీసం స్క్రిప్టులో ఉన్నది కూడా సరిగ్గా చదవలేకపోవటం, సోషల్ మీడియాలో పెద్ద ట్రోలింగ్ మెటీరియల్గా మారటం, ఇవన్నీ చూస్తుంటే ఇంతకాలం జగన్ నాయకత్వంలో ఎందుకు పనిచేశావా అని సీనియర్లు బాధపడిపోతున్నారు. అందుకే బాలినేని వంటి వారు బంధువులైన జగన్కి దూరం జరుగుతున్నారు. బాలినేని జనసేనలోకి వస్తున్నారు. పవన్ కూడా గ్రీన్ సిగ్నల్ ఇచ్చారు. అయితే ఇక్కడ చిన్న మతలబుంది. బాలినేనితో పాటు ఆయన కుటుంబ సభ్యులు కూడా జనసేనలోకి వస్తారా అనేదే పెద్ద చర్చ. ఎందుకంటే బాలినేని గతంలో తాను రాజకీయ సన్యాసం తీసుకుంటాను అన్నారు. తన కొడుకుని పాలిటిక్స్లోకి తీసుకొస్తాను అన్నారు. ఒకవేళ బాలినేని కొడుకు ఇప్పుడు జనసేనలోకి రాకుండా జగన్తోనే ఉంటానంటే మాత్రం ఇదే పెద్ద ట్విస్ట్ అవుతుంది. రెండు వేల ఇరవై తొమ్మిది ఎన్నికల్లో బాలినేని కొడుకు ఒంగోలు నుంచి వైసీపీ క్యాండిడేట్గా ఉంటే ప్రకాశం జిల్లాలో జనసేన తరపున బాలినేని మనస్ఫూర్తిగా పనిచేస్తారా లేదా అనేదే డౌట్. సో ఇలాంటి చేరికల పట్ల పవన్ మరింత అలర్ట్గా ఉండాల్సిన సందర్భం ఇది. అటు టీడీపీ కూడా వలస నేతలను పట్టి పట్టి చూస్తోంది. వైసీపీలో ఊపిరాడకొస్తున్నారే కానీ టీడీపీపై లేదా జనసేనపై ప్రేమతో వారిక్కడికి రావట్లేదు. ఆ మాటకొస్తే గతంలో వారంతా చంద్రబాబు పవన్ని చెడామడా తిట్టిన వారే.
వారిని ఇప్పుడు పార్టీలో చేర్చుకొని ప్రముఖ స్థానం ఇవ్వటం కరెక్టేనా అని అధినేతలు ఆలోచిస్తున్నారు. అలా వలస నేతలకు పెద్దపీట వేస్తే పార్టీని నమ్ముకొని ఉన్న వారికి అన్యాయం చేసినట్లే కదా అని మదనపడుతున్నారు. ఫైనల్గా చంద్రబాబు అయినా పవన్ అయినా పార్టీలోకి వచ్చేస్తామంటూ కబురు పెడుతున్న వారికి వెంటనే ఓకే చెప్పట్లేదు. వడపోతుల తర్వాతే వారిని ఆహ్వానిస్తున్నారు. బాలినేని, సామినేని వంటి సీనియర్ల చేరికతో జనసేనకి నైతిక బలం పెరుగుతుంది అనటంలో ఎలాంటి సందేహము లేదు. అయితే రెండు వేల ఇరవై తొమ్మిది ఎన్నికల్లో ఈ సీనియర్లంతా మనస్ఫూర్తిగా జనసేన కోసం పనిచేస్తేనే పవన్ కది కలిసి వస్తుంది. సీనియర్లందరినీ పోగేసుకొని ఎన్నికల యుద్ధంలో ఓడిపోతే అది ఏ రకంగానూ జనసేనకు ఉపయోగపడదు. అందుకే పవన్ నిజమైన పొలిటీషియన్లా ఆలోచిస్తున్నారు. వెయిట్ అండ్ సీ అంటున్నారు.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.